సద్దుల బతుకమ్మను సోమవారం రోజున, దసరా పండుగను గురువారం రోజున జరుపుకోవాలని గోదావరిఖని కోదండ రామాలయ ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు సూచించారు. పండుగల నిర్వహణ పట్ల ప్రజలు ఎవరూ అనుమానాలకు అపోహలకు గురి కావద్దని కోరారు. అనాదిగా వస్తున్న ఆచారాలకు అనుగుణంగా పండుగలను జరుపుకోవడమే శ్రేయస్కరమని చెబుతున్న మధుసూదనాచార్యులతో మా correspondent Podari Kumar face to face.
సద్దుల బతుకమ్మ, దసరా పండుగలు ఎప్పుడు జరుపుకోవాలనే అంశంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో వాస్తవ పరిస్థితులను మనకు వివరించేందుకు కోదండ రామాలయ అర్చకులు మధుసూదనాచార్యులు సిద్ధంగా ఉన్నారు. సద్దుల బతుకమ్మ ఎప్పుడు నిర్వహించుకోవాలనే అంశంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. శాస్త్రోపయుక్తంగా ఎప్పుడు నిర్వహించుకోవాలంటారు?
ఈ సద్దుల బతుకమ్మ అనేది తొమ్మిది రోజుల పండుగ. ఎంగిలి పువ్వులు అంటారు, పితృ అమావాస్య అంటారు, కొద్దిగా తెలియని వాళ్ళైతే పిత్ర అమావాస్య అంటారు. ఈ పిత్ర అమావాస్య, పితృ అమావాస్య రోజు ఎంగిలి పువ్వులు బతుకమ్మ అని వేస్తారు. దానికి ముందు తొమ్మిది రోజుల ముందు బొడ్డెమ్మ పున్నమ అని చెప్పి బొడ్డెమ్మ వేస్తారు. జ్యేష్ఠాదేవి ఆరాధన అంటారు కొంతమంది. అయితే దీంట్లో సంశయమే లేదు. ఎక్కడైతే ఎంగిలి పువ్వులు మనం వేస్తామో పితృ అమావాస్య రోజు, అక్కడి నుంచి తొమ్మిది రోజులు చూసుకోవాల్సిందే. కానీ దానికి మించి మనకు తిథులు వారాలు ఇవన్నీ చూసుకోవాల్సింది లేదని మన పెద్దలు చెప్పారు. ఇది ధర్మశాస్త్రమా అది శాస్త్రమా కాదు, పెద్దలు నడవడికని బట్టి మనం నడవాలి. ఇటువంటి మూడు సార్లు వచ్చినాయి నా నా ఎరకకు. కానీ వాళ్ళు ఏం చెప్పిండ్రు అని అంటే పెద్దలు ఇది ఆచారం, మనం ఎప్పుడైతే చిన్న బతుకమ్మ రోజు పితృ అమావాస్య రోజు చిన్న బతుకమ్మ వేస్తామో అక్కడి నుండి తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ ఆడాలి. అది మనకు ఈ సంవత్సరం రేపు అనగా సోమవారము ఇరవై తొమ్మిదవ తారీఖు ఆచరించుకుంటే తప్పు లేదు.
ఇప్పుడు సద్దుల బతుకమ్మకు దసరా పండుగకు ఈసారి రెండు రోజులు గడువు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయంలో కూడా క్లారిటీ ఏంటంటారు? అంటే దసరా పండుగను ఏ రోజు నిర్వహించుకోవాలంటారు?
దసరా పండుగకు బతుకమ్మ పండుగకు సంబంధం లేదు. దసరా అనేది విజయదశమి అంటారు. ఈ విజయదశమి శ్రవణ నక్షత్రంతో కూడుకొని శ్రవణ గడియలు ఉన్నప్పుడు చేయడం జరుగుతుంది. ఇదంతా ఏమిటంటే పాడ్యమి మొదలుకొని దశమి వరకు పది తిథులు ఉంటాయి. ఈ తిథులు ఖగోళ శాస్త్ర ప్రకారంగా గమనాన్ని బట్టి ఎక్కువ తక్కువ జరుగుతుంటాయి. అలాంటప్పుడు బతుకమ్మ ఒక్కొక్క రోజు రేపనంగానే బతుకమ్మ, ఇవాళ రేపు బతుకమ్మ అయిందనుకోండి, ఎల్లుండే దసరా వస్తుంది.
ఓసారి ఓసారి రెండు రోజులు ఏడా వస్తుంది, ఓసారి ఓసారి ఒక్క రోజు ఏడా వస్తుంది. ఇది ఈ బతుకమ్మకును దశమికి సంబంధం లేదు. ఈసారి దశమి విజయదశమి చాలా చక్కగా రెండో తారీఖు గురువారము శ్రవణ నక్షత్రంతో కొని ఉన్నది. ఈ శ్రవణ నక్షత్రం కూడా కలియుగ వెంకటేశ్వర స్వామి వారి పుట్టిన నక్షత్రం. ప్రతి సంవత్సరం కూడా ఈ నక్షత్రంలో దశమి గడియలలో శ్రవణ గడియలో చేసుకోవడం మన సాంప్రదాయం. దీనివల్ల మన అందరికీ మంచి జరుగుతుంది.
Thank you. ప్రజలు ఎలాంటి అపోహలకు అనుమానాలకు గురికాకుండా సోమవారం రోజున సద్దుల బతుకమ్మను, అలాగే గురువారం రోజున దసరా పండుగను నిర్వహించుకోవాలని వేద పండితులు మధుసూదనాచార్యులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.